పదవ తరగతి గణితం త్రికోణమితి, page number two ninety two, ఐచ్ఛిక అభ్యాసం, question number one.
మంచిగా పెడతలే పెడతలే.
Cot theta minus cos theta by cot theta plus cos theta is equal to cosec theta minus one by cosec theta plus one నిరూపించండి. ఎల్హెచ్ఎస్ తీసుకుందాం. L H S is equal to cot theta minus cos theta by cot theta plus cos theta. ఇక్కడ ఈ కాట్ టీటాను సైన్ కాస్లో రాసుకున్నట్లయితే ఏమొస్తుంది? Cos theta by sine theta minus cos theta by, దీన్ని కూడా సైన్ కాస్లో రాసుకుందాం, cos theta by sine theta plus cos theta. ఇక్కడ ఇందులో కాస్ టీటా ఉంది, ఇందులో కాస్ టీటా ఉంది, కామన్ తీద్దాం. కాస్ టీటా కామన్ తీసినట్లయితే ఇక్కడ మిగిలేది ఏంటిది? One by sine theta, one by sine theta minus cos theta common పోతే పోయినట్లయితే ఇక్కడ మిగిలేది ఒకటి, వన్ బై, ఇందులో కూడా కాస్ టీటా కామన్ తీయచ్చు. కాస్ టీటా కామన్ తీసినట్లయితే ఇక్కడ మిగిలేది ఏంటిది? One by sine theta, one by sine theta plus cos theta common పోయినట్లయితే మిగిలేది వన్, వన్. ఇక్కడ cos theta cos theta cancel. ఇక్కడ ఈ సైన్ టీటాను మనం, సైన్ టీటా విలోమం ఏంటిది? Cosec theta. One by sine టీటాను మనం కొన్ని కొసెక్ టీటా అని రాసుకోవచ్చు. Cosec theta minus one by cosec theta minus one is equal is equal R H S. Thank you for watching. Please subscribe my channel.